Hello guys, ఎలా ఉన్నారు అందరూ? Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను, బయటికి వెళ్తున్నా అనమాట. As you all know, Saketh Saumit is in tenth right now and వాళ్ళు కాలేజ్ జాయిన్ అవ్వాలి కాబట్టి నేను past few days or few వీక్స్గా నేను చాలా తిరుగుతున్నాను అనమాట. కాలేజెస్ గురించి కనుక్కోవడానికి, అసలు ఏమేమి ఉన్నాయి ఏంటి అన్న ఇవన్నీ చూడడానికి ఇట్లాంటివి చాలా తిరుగుతూ ఉన్నాను. అండ్ ఎట్లా అంటే మనం చదువుకున్నప్పుడు ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. చాలా కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, చాలా కొత్త కొత్త వచ్చేసినాయి. అసలు నాకే సగం తెలియదు అనమాట, ఏవేవో ఎంట్రన్స్లు అవి ఇవి, జేఈ అవి ఇవి, ఎట్లా ఇట్లా ఒకటి కాదు, what not చాలా ఉన్నాయి. యాక్చువల్లీ టెన్త్ తర్వాత వాళ్ళకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది, అంటే ఏది ఏ స్ట్రీమ్లోకి వెళ్ళాలి అన్నది కొంచెం క్లారిటీ అయితే మనం తెచ్చుకోవాలి. అంటే మన మెడికల్ సైడా, ఇంజనీరింగ్ సైడా, లేదా కామర్స్ సైడా, ఆర్ట్స్ సైడా ఏంటి అన్నది కొంచెం క్లారిటీ అయితే రావాలి. యాజ్ ఆఫ్ now వాళ్ళిద్దరికి ఎటువంటి క్లారిటీ లేదు. అఫ్ కోర్స్ ఆ ఏజ్కి అలాగే ఉంటుందండి. అట్లీస్ట్ వాళ్ళని గైడ్ చేయడానికి ముందు మనం కూడా తెలుసుకోవాలి కాబట్టి మేము కూడా కొంచెం తెలుసుకున్నాం అనమాట. కొంచెం బాగానే తిరిగి నెక్స్ట్ కెరియర్ గైడెన్స్కి వాటికి అన్నిటికీ అసలు ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా అనలైజ్ చేసుకున్నాం అనమాట. సో అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఇప్పటి వరకు చదువుకున్నది సిబిఎస్సి. సో సిబిఎస్సియా సిబిఎస్సిలో అయితే స్కూలే ఉంటుంది eleventh and twelfth. Are we going to continue that, లేదా మనం స్టేట్ సిలబస్ అంటే ఇంటర్మీడియట్కి వెళ్తున్నామా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్లారిటీ తెచ్చుకోవాలి. లెవెన్త్ ట్వెల్త్ వెళ్తామా లేదా ఇంటర్మీడియట్కి వెళ్తామా అని చెప్పి. సరే ఇంటర్మీడియట్ అని అనుకున్నాం మేము. ఎందుకు అని అంటే లెవెన్త్ ట్వెల్త్తో కంపేర్ చేస్తే state syllabus will be easy, intermediate will be easy to get admission, I mean in this state అనమాట. స్టేట్ వైజ్లో మనకి ఎంసెట్ రాయాలంటే ఎస్పెషల్లీ వీటికి నీట్ రాయాలన్నా వేటికన్నా సరే మనకి ఇంటర్మీడియట్ కొంచెం ఈజీ ఉంటుందంట. అంటే సిమిలర్ సిలబస్ ఉంటుందంట అక్కడ ఉండేది. సిబిఎస్సిలో లెవెన్త్ అండ్ ట్వెల్త్లో ఏంటంటే అది మొత్తం సెంట్రల్ సిలబస్ కదా, అందులో కొంచెం డిఫరెన్స్ ఉంటుందంట. ఎవరైతే ఎంసెట్ రాయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇంటర్మీడియట్ తీసుకుంటే ఈజీగా ఉంటుందట. లేదు వేరే ఏమన్నా అని అనుకుంటే, అంటే ఇంజనీరింగ్ ఆర్ మెడిసిన్ అనుకుంటే you have I mean you can go for intermediate. లేదు లెవెన్త్ ట్వెల్త్ అనుకోవాలి అని అంటే సమ్ అదర్ లైక్ లా అని కానీ కామర్స్ అని కానీ ఇట్లాగా ఫైనాన్స్కి సంబంధించి ఆర్ట్స్కి సంబంధించి ఇంకా వేరే ఏవైతే స్ట్రీమ్స్ ఉన్నాయో వాటిల్లో చూసుకోవాలి అని అంటే you can opt for eleventh and twelfth అన్నట్టుగా చెప్పారు. మేము ఎవరెవరినైతే కన్సల్ట్ చేసామో వాళ్ళందరి ఇదనమాట. అంటే ఇది చేస్తే అది చేయలేరు అని కాదు, లెవెన్త్ ట్వెల్త్ చదివితే ఎంసెట్ రాయలేరని కాదు, లేదా ఇంటర్మీడియట్ చదివితే ఈ కామర్స్లు లాలు ఇవి చేయలేరని కాదు. జస్ట్ ఏదైతే ఈజీగా ఉంటుందో, సిలబస్ ఆల్రెడీ ఇంటర్మీడియట్లో నేర్చుకుంటారో అవి వాళ్ళకి యాడ్ ఆన్ అవుతుంది అని అనమాట.
సో ఫస్ట్ అయితే ఆ క్లారిటీ తెచ్చుకోవాలి. జస్ట్ లొకేషన్ <laughs> మార్చాను, ఇంటర్మీడియటా లెవెన్త్ ఆర్ ట్వెల్త్ అని చెప్పి. ఎందులో అయినా సరే చేయొచ్చు, ఏదైనా అంటే ఎనీథింగ్ is okay. But ఏది ఈజీ అవుద్ది అన్నది ఏమన్నా క్లారిటీ ఉంటే, what are they opting for అన్న క్లారిటీ ఉంటే you can decide it in the eleventh and twelfth itself. అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్లోనే మనం డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళకి ఏంటంటే ఒక క్లారిటీ ఉంది, they are not going for medicine or medical సైడ్లోకి వెళ్ళాలని అనుకోవట్లేదు. So BiPC is ruled out. And arts చేసినా చేయొచ్చు, బట్ ఇప్పుడే క్లారిటీ లేనప్పుడు we don't want to limit their options. ఇప్పుడే మనం ఆర్ట్స్ లాంటిది ఏమైనా తీసుకుంటే నెక్స్ట్ ఇంక ఇంజనీరింగ్ చేయాలన్నా లేకపోతే కామర్స్ చేయాలన్నా ఏం చేయాలన్నా సరే అంత స్కోప్ ఉండదు కాబట్టి అది కూడా రూల్ అవుట్ చేసేసుకున్నాం. అలా ఏదేదైతే వద్దు అని అనుకుంటున్నామో ఫస్ట్ వాటిని రూల్ అవుట్ చేసుకోవడం better. And most importantly math అంటే ఇష్టం లేదు కాబట్టి బైపీసీ, లేదా సైన్స్ అంటే ఇష్టం లేదు కాబట్టి ఎంపీసీ, లేదు అసలు ఫిజిక్స్ కెమిస్ట్రీలో వద్దు కాబట్టి కామర్స్, ఇట్లా ఇష్టం లేదు ఏదో దాన్ని బట్టి వేరేది ఆప్ట్ చేసుకోవడం కాకుండా నెక్స్ట్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, ఏవే స్కోప్ ఉన్నాయి, ఏమేంటివి. ఇప్పుడు ప్రతి దాంట్లోనూ చాలా వాస్ట్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు అందులో ఎక్సెల్ అవ్వాలి, వాళ్ళు అందులో బాగా పర్ఫామ్ చేయాలి, వాళ్ళకి బేసిక్గా ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట అందులో. ఇప్పుడు బైపీసీ లాంటిది అనుకోండి, when they have interest ఇటు మెడికల్ సైడ్ కానీ, అంటే డాక్టరే అవ్వాలని కాదు, బైపీసీ తీసుకుని కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి, ఫార్మా అని ఇట్లా రకరకాలకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. కాకపోతే అటు సైడ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. సో ఆ ఇంట్రెస్ట్ ఉంటే then you can opt for BiPC. లేదు అని అనుకుంటే there is no point opting for BiPC, right? So అలాగా ఇంట్రెస్ట్ అనేది అట్లీస్ట్ క్వశ్చన్ మార్క్ అన్నా ఉండాలి, not completely ఇష్టం అయిష్టం అన్నవి అన్నిటి పట్ల క్లారిటీ ఉండదు. కొంచెం ఒక fifty percent or thirty percent ఎంతో కొంత క్లారిటీ అయినా ఉండాలి ఈచ్ అండ్ ఎవ్రీ సెక్టార్ పైన. సో అట్లా లేదు అన్నిటికీ ఓపెన్గా ఉండాలి అని అనుకుంటే better to opt for M P C అని మేము అనుకుంటున్నాం అనమాట. సో ఇదేంటంటే it's not like only engineering అనే కాదు, ఈవెన్ ఎంపీసీ తీసుకున్నా సరే if you want to change your field, మళ్ళీ మీరు కామర్స్ సైడ్ కానీ ఫైనాన్స్ సైడ్ కానీ వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చట. ఇప్పుడు ఎంతో మంది ఎంబీఏలు చేశారు, అందరూ చాలా మంది చేశారు ఎంబీఏలు ఇవన్నీను, బీబీఏ చేసి ఎంబీఏ చేయడం ఇట్లా. అలా ఇంజనీరింగ్ చేసి ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, డిగ్రీ చేసి ఎంఎస్సీలు చేసి ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఎంబీఏకి మనకి ఇదే ఫీల్డ్ లేకపోతే ఇదే క్వాలిఫికేషన్ ఉండాలి గ్రాడ్యుయేషన్లో అని అలా ఏమీ లేదు.
సో ఆ విధంగా ఆలోచించి యాజ్ పర్ now ఇప్పటికైతే మేము ఎంపీసీ అని అనుకుంటున్నాం. Not yet fixed, ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా ఫిక్స్ అయితే అవ్వలేదు. యాజ్ పర్ now ఇలా అనుకుంటున్నాం. అండ్ కాలేజెస్ కూడా మనం ఏ ఏరియాలో చూ చూడాలనుకుంటున్నామో ఆ ఏరియాలో అంతా కూడా మేము కాలేజెస్ బాగానే తిరిగామన్నమాట. బాగా తిరిగి ఒక్కొక్క కాలేజ్ని ఫిల్టర్ చేసుకుంటూ వాళ్ళు ఏమి ఆఫర్ చేస్తున్నారు, కాలేజ్ క్యాంపస్ ఎలా ఉంది ఏంటి, ఇవన్నీ చూసుకున్నాం. చాలా మంది ఆప్ట్ చేసే colleges which we're not opting, అదైతే చెప్పేస్తున్నా నేను. ఎందుకంటే సాకేత్ సమత్ గురించి మాకు ఆల్రెడీ తెలుసు, they are very much into sport. So స్పోర్ట్స్లో వాళ్ళు ఎక్కువ చూడడం, లేదా ఐఐటీలు ఫౌండ్ చదువుకోవాలనో, లేదా జేఈలు రాయాలని, ఇట్లాంటివన్నీ పెద్ద అంత స్టూడియస్ కాదు వాళ్ళు. మార్నింగ్ టు నైట్ మొత్తం కాలేజే, మొత్తం చదువుకోవాలని చెప్పారు. అండ్ కావాలంటే అక్కడే హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, ఇట్లాగే ఇవన్నీ కూడా చెప్పారు. ఇప్పటిదాకా వాళ్ళు కనీసం ట్యూషన్కి కూడా వెళ్ళలేదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్కూల్కి వెళ్ళి రావడం, ఏదైనా వర్క్స్ ఉంటే వాళ్ళకి వాళ్ళు చేసుకోవడం, అక్కడ వరకే అయింది. కాబట్టి అలా ఫుల్గా పెట్టేసి ఒకేసారి సడన్గా చేంజ్ కదా, అది అంత స్ట్రెస్ చేసేయాలని అనుకోవట్లేదు. ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ చాలా మంది పిల్లలు చాలా స్ట్రెస్ఫుల్ ఫీల్ అవుతూ ఉంటారు. So we don't want them in to face that stress అని అనుకున్నాం అనమాట. సో అందుకని ఆ రెండు అయితే రూల్ అవుట్ చేసేసాము. అండ్ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇంటర్మీడియట్కి లిమిటెడ్ కాలేజెసే ఉంటాయి. లైక్ మనకి చా స్కూల్స్ ఉన్నట్టు బోల్డ్ అండ్ ఆప్షన్స్ ఏమి ఉండవు, లిమిటెడ్ కాలేజెసే ఉంటాయి. అండ్ వాటిలో స్ట్రెంగ్త్ ఎలా ఉంది అన్నది కూడా చూసుకున్నాం అనమాట మేము. అంటే కోళ్ళ ఫారం లాగా ఒకటే క్లాస్లో బోల్డ్ మందిని కూర్చోబెట్టేసి పొద్దు నుంచి రాత్రి వరకు చెప్పేసి మరి అట్లాంటిది మేము ఆప్ట్ చేయదలుచుకోలేదు. అంత స్ట్రెస్ తీసుకోలేరు. అసలు అది ఆలోచిస్తేనే నాకు స్ట్రెస్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలు చదువుతారో చదవరో అవన్నీ తర్వాత విషయాలు. సో అందుకని అట్లా మరీ ఎక్కువ క్రౌడెడ్ ఉన్న కాలేజెస్ వద్దు అని అనుకున్నాము. అండ్ మరీ ఏంటంటే పొద్దు నుంచి రాత్రి వరకు ఉండేలాగా వద్దు అని అనుకున్నాం. ఆబ్వియస్లీ హాస్టల్ కూడా వద్దు అనుకున్నాము. హాస్టల్ చాలా మంది ఇంటర్మీడియట్లో హాస్టల్ వేసేస్తుంటారు. ఎవరైతే ఐఐటికి టార్గెట్ చేసుకున్నా లేకపోతే వేరే అట్లా కొంచెం టార్గెట్స్ పెట్టుకున్న వాళ్ళకి అట్లాంటి హాస్టల్స్ బెటర్. ఎందుకు అని అంటే అక్కడ కంటిన్యూగా చదివిస్తారు అండ్ స్టడీ అవర్స్ ఉంటాయి, మార్నింగ్ ఉంటుంది, నైట్ ఉంటుంది, డేలో వాళ్ళకి సెపరేట్ క్లాసెస్ ఉంటాయి, కోర్సెస్ అన్ని సెపరేట్గా ఉంటాయి. ఇట్లాగా వాళ్ళకి ఏదైతే వాళ్ళ టార్గెట్ దాని వైపు వాళ్ళని ట్రైన్ చేస్తారు. సో బేసిక్గా మాకు అట్లాంటి టార్గెట్స్ లేవు. So we don't want them to be in అంత క్రౌడెడ్గా ఉన్న కాలేజ్ వద్దు అని అనుకున్నాం అనమాట. సంథింగ్ మోడరేట్గా ఉండే కాలేజ్ అయితే బెటర్ అన్నట్టుగా. అలాగా మీరు ఇన్ కేస్ కాలేజెస్ చూస్తున్నట్లయితే ఫస్ట్ నేను తిరిగిన దాన్ని బట్టి, నేను ఓవరాల్గా అర్థం చేసుకున్న దాన్ని బట్టి మీకు కొన్ని పాయింట్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్, సిబిఎస్ఈయా అంటే సిబిఎస్ఈ స్టూడెంట్స్ అయితే are you going for eleventh or twelfth or intermediate, ఇందులో క్లారిటీ రావాలి. నెక్స్ట్ బ్రాంచ్కి ఇప్పుడే క్లారిటీ రావక్కర్లేదు, బట్ ఏ బ్రాంచ్ తీసుకుంటే ఏ ఆప్షన్స్ ఉంటాయి ఏంటి అన్నవి కూడా చూసుకోవాలి. కొన్ని బ్రాంచెస్ ఎలా అంటే you can't shift, అంటే ఇప్పుడు నువ్వు ఇట్లా బైపీసీ తీసుకుని నేను కామర్స్లో జాయిన్ అవుతాను నెక్స్ట్ అని అంటే అది పాసిబుల్ కాకపోవచ్చు. బట్ ఎంఈసీ తీసుకుని ఎంపీసీ చేయడం, ఎంపీసీ తీసుకుని ఎంఈసీ చేయడం, ఇట్లాంటివి కొంచెం పాసిబుల్ అవుతాయి. Because math will be same and the others two సబ్జెక్ట్సే మనకు వేరీ అవుతుంటాయి కాబట్టి అట్లాంటివి కొంచెం పాసిబుల్ అవుతాయి అనమాట. సో అలా ఏం పాసిబిలిటీస్ ఉన్నాయి ఏంటి అన్నవి చూసుకోవాలి. అదే లెవెన్త్ ట్వెల్త్ అయితే ఎంబైపీసీ లాంటివి కూడా ఉన్నాయి. అంటే మ్యాథ్ ఉంటుంది, బైపీసీలు ఉంటాయి. అదైతే ఇంకా కొంచెం రెండు చదవాలి చదవాలన్నమాట. ఎంబైపీసీ కూడా ఉన్నదండి, నాకు అసలు తెలియని కూడా తెలియదు ఎంబైపీసీ అనేది ఒకటి ఉంటుందని. అంటే మ్యాథ్ ఉంటుంది, బైపీసీ కూడా ఉంటుందంట. నెక్స్ట్ వాళ్ళు ఏం చేయాలనుకున్నా ఆ తర్వాత డిసైడ్ అవ్వచ్చు అన్నట్లుగా. And the next point is హాస్టలా ఇంటి నుంచి వెళ్తారా డే స్కాలర్సా అని. And the other point is పొద్దు నుంచి రాత్రి వరకు ఉండే కాలేజీలు కావాలా లేదా ఈవినింగ్ వరకు ఉంటే చాలు అనుకునే కాలేజెస్ కావాలా. అండ్ ఇంకా ఈ ఫౌండేషన్స్ వీటన్నిటికీ సెపరేట్ క్లాసెస్, అంటే ఎవరికైతే కావాలో వాళ్ళని సెపరేట్గా ఫిల్టర్ చేసి వాళ్ళకంటూ సెపరేట్ క్లాసెస్ కండక్ట్ చేస్తారట. సో అట్లాంటిది కావాలా. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి మోస్ట్లీ మార్చ్ కలాగా వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతాయి. సో తర్వాత నుంచి మనకి అడ్మిషన్స్ కానీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. కానీ అప్పటికప్పుడు కావాలి అని అనుకుంటే లిమిటెడ్ స్లాట్స్ ఉండే కాలేజెస్లో ఫీజులు ఎక్కువ ఉంటాయి. ముందైతే కొంచెం బ్లాక్ చేసుకుంటే కొంచెం తక్కువ ఫీజుకి వస్తాయట. మేము తిరిగిన దాన్ని బట్టి అర్థమైన విషయం అన్నమాట. అందుకని ఏదైనా కాలేజ్ మీరు ముందే ఏదైనా ఏరియాలో అనుకుంటే కనుక అక్కడ కొంచెం డిపాజిట్ పే చేసి నామినల్గా బ్లాక్ చేసుకుంటే ఫీజు తక్కువ ఉంటుందట. అప్పటికప్పుడు జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఎక్కువ ఉంటుందంట. ఎక్కువ ఇన్ the sense కొంచెం అటు ఇటుగా అనమాట. అండ్ అలాగే కొన్ని కాలేజెస్లో లిమిటెడ్ సీట్స్ కూడా ఉన్నాయి. They won't take ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ కన్నా ఎక్కువ మెంబర్స్ని తీసుకోరట. అంతే వాళ్ళ కెపాసిటీ అంటే అక్కడ వరకు. కొన్ని కాలేజెస్లో అయితే they are like ten thousand students కూడా ఉంటున్నారు అనమాట. సో అలా ఎంత స్ట్రెంగ్త్ ఉన్నారు క్లాస్లో అనేది కూడా చూసుకోవాలి. సీటింగ్ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఎందుకంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చోవాలంటే ప్రాపర్ సీటింగ్, ప్రాపర్ ఫెసిలిటీస్ ఉండాలి. ఎస్పెషల్లీ పిల్లలు లైక్ సాకేత్ సామెత, ఎందుకంటే వాళ్ళు they are too much into sport and ఖచ్చితంగా లాగా కూర్చొని ఖచ్చితంగా గిరుక్కుని కూర్చోవాలి అలా అంటే వాళ్ళంత కంఫర్టబుల్గా ఫీల్ అవ్వకపోవచ్చు. ఫిజికల్గా మనం కంఫర్టబుల్గా ఉన్నప్పుడు మెంటల్గా కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం కాబట్టి టూ మచ్ క్రౌడ్ ఉండేది వద్దు అని అనుకున్నాం అనమాట. సో అట్లా ఇవన్నీ మనం కొంచెం ఆలోచించి ఫిల్టర్ చేసుకుంటే కొంచెం క్లారిటీ వస్తుంది. ఎందుకంటే టెన్త్ క్లాస్ పిల్లలకి అప్పుడే అంత క్లారిటీ ఉండదు. ఓన్లీ ఫ్యూ పిల్లలకి ఉంటుంది, no I want to become a doctor లేదా I want to become an engineer or I want to become a C A అన్న కొంత క్లారిటీ ఉండొచ్చు కొంతమంది పిల్లలకి. బట్ అందరికీ ఉండాలని లేదు. పిల్లల దాకా అంటున్నాను, నాకే క్లారిటీ లేదండి. ఎందుకంటే కొత్త కొత్త చాలా వచ్చేస్తున్నాయి కాబట్టి ముందు మనం కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఇన్ని రోజులు ఇవన్నీ తిరిగి కాలేజెస్ ఎలా ఉన్నాయి ఏంటి, ఎందుకంటే ఆన్లైన్లో చూసేది ఒకటి ఉంటుంది, డైరెక్ట్గా మనం వెళ్ళి చూసేది ఒకటి ఉంటుంది. అందుకని మేము పర్సనల్గా వెళ్ళి విజిట్ చేసి డైరెక్ట్గా మాట్లాడి అన్ని క్యాంపస్లు చూసి క్లాస్ రూములు చూసి అన్నీ మాట్లాడి తిరిగి డిసైడ్ అయ్యామన్నమాట. సో ఇవి నేను ఒక టెన్త్ క్లాస్ పిల్లలు మదర్గా మీకు కొన్ని చెప్పాలనుకున్న విషయాలు అనమాట. Things are changing, educational system కూడా బాగా చేంజ్ అవుతుంది, కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే వచ్చిన మార్పుల్లో ఈ ఇవి మనం మెయిన్గా ముందు ఆలోచించి కన్సిడర్ చేయాల్సిన పాయింట్లు. నెక్స్ట్ ఇప్పుడు ఇన్ కేస్ ఏదైనా కాలేజ్లో మనం ఇలాగా డొనేషన్ అంటే కొంచెం నామినల్ ఫీజు ఏదైనా కట్టి బ్లాక్ చేసుకున్నా మనం అదే కాలేజ్లో జాయిన్ అవ్వాలి, which will be refund non refundable అనమాట. సో ఆ కాలేజ్ అని ఫిక్స్ అయిన తర్వాత అలాంటి ఫీజు ఏదైనా కట్టండి. కాకపోతే బ్రాంచ్ మనం ఆ టైంలో ఫిక్స్ చేసుకోవచ్చు, అప్పటికి ఇంకొంచెం క్లారిటీ వస్తుంది కాబట్టి ఆ టైంలో ఫిక్స్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే టెన్త్ క్లాస్లో వాళ్ళకి వచ్చే మార్క్స్ని బట్టి కూడా ఫీజులో కన్సెషన్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో పిల్లల మార్కులను బట్టి అంటే if they are getting ninety percent అప్పుడు ఇంకొంచెం ఎక్కువ డిస్కౌంట్ ఉంటుంది, లేదా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇంకొంచెం డిస్కౌంట్, అలాగా వాళ్ళకి టెన్త్లో ఎన్ని మార్క్స్ వస్తాయి అనే దాన్ని బట్టి కూడా ఫీజు డిసైడ్ అయి ఉంటుంది అనమాట. సో ఇవి. అండ్ మొత్తానికి ఓవరాల్గా ఎక్కడ చూసుకున్నా సరే it is almost one and half lakh two lakhs అలా ఉంది ఒక్క ఇయర్కి ఫీజు మేము చూసిన కాలేజెస్లో. ఎంత లేదనుకున్నా ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ మధ్యలో అయితే ఉంది, అంతకన్నా తక్కువలో అయితే ఏమీ లేవు. ఇంకా ఎక్కువలో అయితే ఉన్నాయి కానీ తక్కువలో అయితే ఎక్కడా లేవు. అది only college fees, not for hostel, food ఇవన్నీ, ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ, బుక్స్ ఇవన్నీ కాకుండా అనమాట. సో అందుకని ఇన్ కేస్ ఇట్లా మాకులాగా ఇద్దరు పిల్లలు ఒకేసారి అని అనుకుంటే టూ ఇయర్స్కి కలిపి కొంచెం భారీ బడ్జెట్ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా మనం ముందే తెలుసుకోవాలి, ఫైనాన్షియల్గా ఎలా ఉండబోతుంది, ఎంత ఫీజులు ఉంటాయి, మనం ఎట్లా దానికి కూడా ప్లానింగ్ ముందే చేసుకోవాలి. కాబట్టి అది కూడా మీరు ముందే చూసుకొని ఇప్పుడు ఎగ్జామ్స్ అయిన తర్వాత అప్పుడు ఎతుకుదాంలే అని అనుకుంటే కుదరదు, ముందుగానే ఎత్తుక్కోవాలన్నమాట. సో అలాగా మేము ముందుగానే ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అంటే ఎవ్రీడే తిరగలేము కదా, మనకు టైం దొరికినప్పుడల్లా తిరుగుతుంటాం కాబట్టి ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ నుంచి we are అవన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. సో అవి నేను మీకు చెప్పాలనుకున్న కొన్ని పాయింట్స్. ఇప్పుడు ఇంకో కాలేజ్ చూడడానికి వెళ్తున్నాము, let's go. Almost ఈ కాలేజ్ ఫిక్స్ అని అనుకుంటున్నాము. సో అందుకని ఒకసారి ఫైనల్గా మాట్లాడి రావడానికి వెళ్తున్నాను అనమాట. So before going there I want to share all these points with you, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. సో అదండి ఇవాళ నా video. That's it for today. Bye.